మాజీ మంత్రి కేటీఆర్కు MLC jeevan reddy సవాలు విసిరారు. కేటీఆర్కు దమ్ముంటే నిజామాబాద్ ఎంపీగా పోటీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఒక్క ఎంపీ సీటు గెలవదన్నారు. మేడిగడ్డ బ్యారేజీ అక్రమాలపై ప్రశ్నిస్తే బీఆర్ఎస్ నేతలు సమాధానం చెప్పడం లేదన్నారు jeevan reddy. మాజీ మంత్రి కేటీఆర్కు MLC jeevan reddy సవాల్ విసిరారు. కేటీఆర్కు దమ్ముంటే నిజామాబాద్ ఎంపీగా పోటీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఒక్క ఎంపీ సీటు గెలవదన్నారు. మేడిగడ్డ బ్యారేజీ అక్రమాలపై ప్రశ్నిస్తే బీఆర్ఎస్ నేతలు సమాధానం చెప్పడం లేదన్నారు jeevan reddy.
దమ్ముంటే ఒక సీటు గెలవండి చెప్పారండి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీని. revanth reddy గారు దమ్ముంటే మమ్మల్ని ఒక సీటు గెలవంటుండు. మరి నిజంగా ఆయనకు దమ్ముంటే ఆయన ముఖ్యమంత్రి పదవికి ఉన్న ఎమ్మెల్యేకి రాజీనామా చేసి రమ్మను, నేను కూడా ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తే ఇద్దరం మల్కాజిగిరి కొట్టాను. అది ఆశ్చర్యం కలుగుతుంది. నీ ఎమ్మెల్యే పదవి ఎక్కడా, ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడా? మరి నక్కకు నాగలోకానికి పెట్టినట్టు ఉందే అని చెప్పి అంటున్నా. ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి. ముఖ్యమంత్రి పదవితో పోల్చుకుంటావే నువ్వు? నువ్వు రమ్మ revanth reddy గారు ఎవరు అనేది వేరు. నీ ముఖ్యమంత్రి అంటే ఈయన చూడు, ఆయన ఆయన మాట, నీ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి చేయమంటుండు. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు పార్లమెంట్ కంటే చేస్తాడే కన్నా, అది కూడా నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కంప్లైంట్ కంటే పోటీ చేయంట. చూడు ఆయన మాట్లాడు. కేటీఆర్ గారు ఏదైతుందో ఇప్పటికైనా అంటే వాస్తవాలు గ్రహించిన ఆయన ఇక్కడ వాస్తవ ఆ ప్రతిపక్ష హోదాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయంటుంది. నేను నువ్వు ఇట్లగినా మాట్లాడుతూ ఏ విధమైన నిర్మాణాత్మకంగా వ్యవహరించకున్నట్టయితే ఈ ఒక్క స్థానం మీద ఎట్లా నువ్వు గెలిచే అవకాశం కనబడటం లేదు. ఇంతకాలం ఏదో మెదక్ గెలిస్తే గెలిచాడు కావచ్చు చెప్పి అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ మెదక్ కూడా గెలిచే పరిస్థితి కనబడుతుంది.